యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖనం ఏమనగా, పౌలు యొక్క దర్శనము అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, అతిశయపడుట నాకు తగదు కానీ అతిశయపడవలసి వచ్చినది. ప్రభు దర్శనమును గూర్చి ప్రత్యక్షను గూర్చి చెప్పుదును. క్రీస్తునందున్న యొక్క మనుషుని నేను ఎరుగుదును. అతడు 14 సంవత్సరముల కిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను. అతడు శరీరముతో కొనిపోబడినో నేను ఎరుగను, శరీరము లేక కొనిపోబడినో నేను ఎరుగను, అది దేవునికే తెలియను అంటున్నాడు. 3వ వచనంలో అట్టి మనుషుని నేను ఎరుగుదును, అతడు పరదేశంలోనికి కొనిపోబడి వసింప సఖ్యము కాని మాటలు వినెను. ఆ మాటలు మనుషులు పలుకకూడదు. అతడు శరీరంతో కొనిపోబడినో శరీరము లేక కొనిపోబడినో నేను ఎరుగను, అది దేవునికే తెలియను అంటున్నాడు. 5వ వచనంలో అట్టి వాణ్ణి గూర్చి అతిశయింతును, నా విషయమైతేనో నా బలహీనత ఎందే గాక వేరు విధముగా అతిశయింపను. 6వ వచనంలో అతిశయపడుటకు ఇచ్చయించుచున్నాను, నేను సత్యమే పలుకుదును గనుక అవివేకిని కాకపోవదును గాని నా యందు ఎవడైనను చూచిన దానికన్నను నా వలన వినిన దానికన్నను నన్ను ఎక్కువ ఘనముగా ఎంచునేమో అని అతిశయించుట మానుకొన్నాను. ఈ వ్యక్తి ఎవరు? 14 సంవత్సరముల క్రితము క్రీస్తునందున్న ఒక మనిషిని నేను ఎరుగుదును, అతను శరీరముతో కొనిపోబడినో శరీరము లేక కొనిపోబడినో నేను ఎరుగను, అది దేవునికే తెలియను అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే ఈ వ్యక్తి పౌలు గారండి. పౌలు గారు ఈయన ఆ మూడవ ఆకాశమునకు కొనిపోబడాడు. ఆయన ఒక్కడే కొనిపోబడ్డాడు, ఆయన చంపబడ్డాడు, అందుకే కొనిపోబడ్డాడు. దీన్ని ఎలా చెప్పారంటే గలతీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో అటు పిమ్మట 14 సంవత్సరములైన తర్వాత అనే పదాన్ని మనం చూస్తున్నాం. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో అటు పిమ్మట, అటు పిమ్మట అంటే ఈయన ఏదైతే జరిగిందో 14 సంవత్సరముల క్రితము శరీరంతో కొనిపోబడిన, శరీరం లేక కొనిపోబడిన ఆ తర్వాత విషయాన్ని చెబుతుండు. అటు పిమ్మట అనగా 14 సంవత్సరములైన తరువాత అంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, నేను తీతును వెంట పెట్టుకొని బర్నబాతో కూడా యెరూషలేమునకు వెళ్ళి తిని, దేవదర్శన ప్రకారమే వెళ్ళి తిని.
మరియు నా ప్రయాసము వ్యర్థమవునేమో లేక వ్యర్థమైపోయినదేమోనని అన్యజనులలో ప్రకటించుతున్న సువార్తను వారికి ప్రత్యేకముగా ఎన్నికైన వారికి విషేదపరిచితిని అంటున్నానండి. ఈ 14 సంవత్సరముల క్రితము జరిగినటువంటిది ఏమనగా, అపోస్తుల కార్యం 14వ అధ్యాయం 19వ వచనంలో, అంతియొకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహములను తమ పక్షముగా చేసుకొని పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయెను అనుకొని పట్టణంలో వెలుపలికి అతన్ని ఈడ్చిరి. ఇదండి. అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణంలో ప్రవేశించి మరునాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరి వెళ్ళెను. పౌలును రాళ్లతో కొట్టారండి. రాళ్లతో కొట్టి, ఆ రాళ్లతో కొట్టిన తర్వాత అతన్ని ఆ పట్టణములో నుంచి ఊరి బయటికి ఈడ్చేశారు పౌలుని. మీరు ఆలోచించేయండి, ఒక వ్యక్తిని రాళ్లతో కొడితే ధర్మశాస్త్ర ప్రకారము అతడు చనిపోయే వరకు కొట్టాలి. తన ముక్కు దగ్గర వేలు పెట్టి శ్వాస వస్తుందో రాలేదో కూడా చూడాలి. అతన్ని రాళ్లతో కొట్టారు. ఊరి బయటికి అతన్ని పౌలును ఈడ్చేశారు. ఎలా ఈడ్చారో ఇక్కడ వ్రాయబడలేదు. అతని పట్టణము ఊరి బయటికి ఈడ్చారు. ఈడ్చిన తర్వాత శిష్యులు, అక్కడ ఉన్నటువంటి శిష్యులు నిలిచి ఉండగా వారు అతని చుట్టూ కూడి ప్రార్థన చేశారు. అప్పుడు అతను ఆ చనిపోయినటువంటి సందర్భంలో చెప్పేటువంటి మాట ఇది. పౌలు గారు చనిపోయాడు. చనిపోయినటువంటి ఈ వ్యక్తి అంటున్నాడు, క్రీస్తునందు ఒక మనుషుని ఎరుగుదును 14 సంవత్సరముల క్రితము, శరీరముతో కొనిపోబడినో శరీరము లేక కొనిపోబడినో నేను ఎరుగును. అయితే అట్టి మనుషుని నేను ఎరుగుదును, మూడవ ఆకాశమునకు వెళ్ళాను. మనుషుడు పలుకకూడని మాటలు, వశింప సఖ్యము కాని మాటలను పలుకకూడదు. అందుకే 6, 7 వచనాల్లో దాని గురించి నేను అతిశయింపబడవలసి వచ్చినది కాబట్టి అతిశయించుచున్నాను. అందుకని పౌలుకు దర్శనం వచ్చిందని చెప్పేసి వెళ్ళిన సందర్భము ఏంటంటే, ఆయన చంపబడినాడు కాబట్టి వెళ్ళాడు. పేతురు వెళ్ళలేదు. చాలామంది ఈ కాలంలో కూడా నేను పరలోకానికి వెళ్ళాను, ఇదిగో పౌలుకు వచ్చిన దర్శనమే నాకు వచ్చింది, పౌలుకి వెళ్ళినట్టు మూడో ఆకాశానికి వెళ్ళినట్టు నేను వెళ్ళాను, ఆడ యేసుప్రభు వారిని చూశాను, ఇవన్నీ అబద్ధాలు, అవన్నీ కట్టుకథలే. పౌలు చనిపోయాడు, అందుకే నేను అతిశయించవలసి వచ్చినది కాబట్టి చెప్పుతున్నాను. శరీరముతో కొనిపోబడినో శరీరము లేక కొనిపోబడినో నేను ఎరుగనంటున్నాడు. అంటే అది దేవునికే తెలియనంటున్నాడు. అది పౌలు యొక్క దర్శనము. ఈ కాలంలో కూడా చాలామంది పౌలులాగా దర్శనాలు వచ్చినాయని చెప్పేది అన్నీ అబద్ధం అనేటువంటి విషయం మీరు తెలుసుకోవాలి. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. మీ అందరికీ శుభములు. ఆమేన్.